మా హుజరాబాద్ నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ తరఫున నమస్కారం మరి ఏదైతే మరి నిన్నట్టుండి పాడి కౌశిక్ రెడ్డి గారు మా హుజురాబాద్ కాన్సెన్సీ ఎమ్మెల్యే మరి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకునే గెలిచినావు కదా ఈరోజు ఇవాళ ఆడబిడ్డలంటే అంత చులకద నీకు ఇష్టానుసారంగా నీకు ఆడబిడ్డలంటే గౌరవం లేదు సభ్యత లేదు సంస్కారం లేదు అసలు బుద్ధి మొత్తమే పోయింది పోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో ఈ వలస ప్రోగ్రాం పెట్టింది ఎవరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువను జెండాను పోయకుండా నువ్వు భయపడి ఇవాళ టీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీకి కుక్క బిస్కెట్ల కోసం పదవుల కోసం పోయిన చరిత్రనిది ఇవాళ వాళ్ళు ఏదో ప్రజా పాలన రేవంత్ రెడ్డి గారి పాలన చూసి మరి ప్రజలకు చేసే సేవలను చూసి ఆరు గ్యారెంటీలను చూసి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి నువ్వు చీర గాజులు పంపిస్తున్నావా నీకు అదే రోజు కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు టీఆర్ఎస్ రోజే ఈ వాయనం నీకు చాలా బాగుండేది పోనీ పోయిన వాళ్ళని ఎందుకు మేము రావ తీసుకురావాలని మేము భయపడలే సహించినాం భరించినాం నీలాంటి వాళ్ళ తాట తీస్తానని అనుకున్నావు కానీ నీ లెక్క ఇవాళ ఎమ్మెల్యేలు పోగానే మొత్తం పదవిలు అయినట్టు ఇష్టానుసారంగా వాళ్ళకు చీర గాజులు పెట్టడం ఎక్కడిది నువ్వు ఇదే ఆడబిడలను అడ్డం పెట్టుకొని నీ బిడ్డ కానీ మీ భార్య కానీ పొంగు చాచి మరి గెలిపియండి బతుకుతనో సత్తనో ఒక్కసారి అవకాశం ఈర్రి లేకుండి అలిసిపోయిన గుండె నాది అని భారీ డైలాగులు చెప్పినావు కదా కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో ఇదే డైలాగులతో ఇదే హుజరాబాద్ అంబేద్కర్ చౌరస్తల ఇదే కాన్సెన్సులు ఉన్న ఆడబిడలు అందరం తిరగబడతాం నీ కానుమైన దిర్గనీయం గుర్తుపెట్టుకో ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ మహిళలు అంటేనే గౌరవం లేదు అసలు మహిళల పట్ల ఇష్టానుసారంగా దురుసుగా మాట్లాడతాం ఎందుకో ఇవాళ మా సీతక్క గురించి కూడా అక్కడ అసెంబ్లీలో ఇష్టం ఉన్నట్టు మరొక తొలి గవర్నర్ గారిని ఆమెను కూడా ఇష్టం ఉన్నట్టు ఎక్కడ చూసినా పబ్లిక్ మీటింగ్లు అయితే చాలు ఆడవాళ్ళ మీదనే ఇష్టాను పాత పెడతాం మడుగున తొక్కి పడేస్తాం ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటాం ఆది శక్తులతో సమానం కౌశిక్ రెడ్డి ఇదే హుజరాబాద్ కాన్సెన్స నువ్వు తిరుగుతావు కదా ఇదే హుజరాబాద్ కాన్సెన్స్ నీ కాన్వాయ్ వస్తుంది కదా నీ కానుబాకి ఇదే కాంగ్రెస్ మహిళలందరినీ అడ్డం ఉంటాం బరాబరు నీకు నీ తామూలం నువ్వు ఒక గాజులో ఇచ్చినావు కదా నీకు ఈ ఊరి ఆడబిడ్డగా పసుపు కుంకుమ గాజులు పువ్వులు చీర సార అన్ని పట్టుకొని నీకు ఎదురు ఉన్నాం కౌశిక్ రెడ్డి నువ్వు బరాబర్ హుజరాబాద్కు రావాలి ఇదే అంబేద్కర్ చౌరస్తారా ఈ ఆడబిడ్డలందరూ నీకు వాయిన ఇవ్వాలి ఏం ఆడబిడ్డలు అంటే తమాషా అనుకుంటున్నావా నువ్వు ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు ఎక్కడ చూశాను నీ అరాచకం చెల్తుంది అనుకుంటున్నావా నీ రౌడీ ఇజం నీ గుండా ఇజాం నీ చెంచగళ్ళ గురించి మొత్తం కాన్సెన్సీకి అందరికీ తెలిసిందే కౌశిక్ రెడ్డి ఇవాళేమో నువ్వు శ్రీరంగం నీతులు చెప్తున్నావు నీ శ్రీరంగ నీతులు నీ భూ నీ రౌడీ ఇజం నువ్వు ఎవరెవరిని బెదిరించినావు ఎక్కడెక్కడ పైసలు వసూలు చేసినావు ఎవరెవరి భూ కబ్జాలలో ఉన్నారో మొత్తం మాకు తెలుసు ప్రతిదీ తీస్తాం ప్రజా పాలనది చూస్తున్నావా హైడ్రా ప్రతి ఒక్కరికి తీస్తానే ఉన్నాం ఇదే కాంగ్రెస్ నీకు బోర్వలేని ధనం ఇవాళ సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు మహిళలతోని మాకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ఉన్నదని అక్కడ కూడా మీడియాలో వాళ్ళని వైరల్ చేస్తున్నావు యూట్యూబ్లలో పెట్టి నువ్వు ఎన్ని చేసినా ఆడబిడ్డలంతా బ్రహ్మరథం పడుతున్నారు ఎవరికి తెలుసుకో మా అన్న రేవంత్ అన్నకు మా అన్న బట్టి అన్నకు మా అన్న శ్రీధర్ బాబుకు మా అన్న ఎమ్మె మా అన్న పొన్నం ప్రభాకర్ అన్నకు ఇందరికీ బ్రహ్మరథం పడుతున్నారు మరి ఆర్టీసీ అడుగట్టుక పోయిందన్నావు లాభాలు ఉన్నది ఇవాళ ఆడబిడ్డలు ఎక్కడ తిన్నా ఓర్చుకునేతనం నీ దగ్గర ఉన్నది కానీ ఇదే ఆడబిడ్డలు అందరం పాలిటిక్స్లో కట్టాం అదే నిన్న అడగ దొక్కుతాం ఖచ్చితంగా నీకు సవాలు ఇసురుతున్నాం కౌశిక్ రెడ్డి ఇక నువ్వు ఎట్లా హుజరాబాద్కి వస్తావు మేము కూడా చూస్తావు మేమేం కేసులకు భయపడవు నీకు భయపడావు నువ్వు చేసే అరాచకాలని తెలుసు నువ్వు చేసిన అక్రమాలని తెలుసు బరాబర్ తీస్తాం ఖచ్చితంగా నీ తాట తీస్తాం జై హింద్ జై ప్రణవన్